ప్రహ్లాదుడు అంటున్నాడు, ఉదకం మధుపర్కం వాప్యానయంతు సుధన్వనే బ్రహ్మన్నభ్యర్చనీయోసి శ్వేతాగౌః పీవరీకృతా. సుధన్వా, నీవు పూజించదగిన వాడివి. నీవు ఇతని కోసం నీళ్లు మధుపర్కాన్ని తీసుకుని రండి. ఓ బ్రహ్మస్వరూప, నీవు పూజింపదగిన వాడివి కాన బలసినటువంటి తెల్లని ఆవు నీకు దానమివ్వడానికి కోసం సిద్ధం చెయ్యబడి ఉందయ్యా అన్నాడు అతను. అప్పుడు సుధన్వుడు ప్రహ్లాదుడితో అన్నాడు, నాయనా, నాకు నీళ్లు మధుపర్కము దారిలోనే అందినవి. మేమడిగినటువంటి ప్రశ్నకు మాత్రము నీవు ధర్మపరంగా సమాధానం చెప్పవయ్యా. బ్రాహ్మణులు శ్రేష్ఠులా లేక నీ తనయుడైనటువంటి విరోచనుడా? ఈ ఒక్క మాటకి సమాధానం చెప్పవయ్యా అని అడిగాడు అతను. ప్రహ్లాదుడు అంటున్నాడు, నాయనా, నాకు ఒక్కడే కొడుకు, నీవు స్వయంగా ఇక్కడ ఉన్నావు. తగులు మీ ఇద్దరూ ఎవరు గొప్ప అనేటువంటి విషయంలో తగువులాడుకుంటున్నారు మీరు. ఇప్పుడు నా కొడుకు గౌరవింపబడినటువంటి నీవు ఇద్దరూ పక్కపక్కన ఉండగా ఎలాంటి వాడైనా, కనీసం నాలాంటి వాడైనా సరే ఎలా సమాధానం చెప్పగలడయ్యా? అప్పుడు సుధన్వుడు అంటున్నాడు, ఓ బుద్ధిమంతుడా, ధర్మం తెలిసినటువంటి ఓ ప్రహ్లాద, ఆవును లేక ఇష్టమైనటువంటి సంపదను నీకన్నా నీ కన్న కొడుకుకు నీవు ఇచ్చుకో, దానంగా నీవు అతనికి ఇచ్చుకో. కానీ ఒక తగువుతోటి ప్రాణాల్ని పణంగా పెట్టినటువంటి మా ఇద్దరికి ఈ సమస్య పరిష్కారం మాత్రం నీవే చెప్పాలి. సుధన్వా, సరే, ఒకవేళ నిజమో అబద్ధమో ఏదీ చెప్పకుండా దానిని మధ్యస్థంగా నిలబెట్టాడు అనుకో, అలాంటి వాడు ఏమవుతాడో నీవు చెప్పగలవా అని అడిగాడు. అప్పుడు సుధన్వుడు అంటున్నాడు, చాలా విశిష్టమైనటువంటిది. అంటే ఒక న్యాయ పరిధితో కూడినటువంటి విషయాన్ని మనం చర్చ చేస్తున్నప్పుడు అటు ఇటు కాకుండా మధ్యస్థంగా దాన్ని నిలబెట్టడం అనేటువంటిది ఇంకొకరిని మోసం చేసినట్టే అవుతుంది. అప్పుడు చెప్తున్నాడు, యాం రాత్రి మధివిన్నా స్త్రీయాం చైవాక్షపరాజిత యాం చ భారాభితప్తాంగ దుర్వివక్తాస్మతాం వసేత్. జూదంలో ఓడిపోయినటువంటి వాడు, తన భర్త యొక్క నిరాదరణకు గురి అయినటువంటి స్త్రీ, బరువు మోసిన తరువాత జ్వరం వచ్చిన వాడు పొందే వేదనాభరితమైనటువంటి రాత్రిని దుర్వక్త అసత్యవాది పొందుతాడయ్యా. కాబట్టి నీవలా మధ్యస్థంగా ఉంచడానికి సరిపడదు. ధర్మ సూక్ష్మము తెలిసిన వాడివి కాబట్టి ధర్మాన్ని చెప్పాలయ్యా అన్నాడు. నగరే ప్రతిరుద్ధ సన్ బహిర్ద్వారే బుభుక్షిత అమిత్రాన్ భూయసః పశ్యేద్యః సాక్ష్యమనృతం వదేత్. సాక్ష్యమనృతం వదేత్. ఎప్పుడైతే అబద్ధము సాక్ష్యము చెప్తాడో నగరంలో నిర్బంధింపబడి వెలుపల వాకిలి వద్ద ఆకలి బాధతో నిలిచి శత్రువుల్ని చూసేవాని యొక్క దురవస్థను వాడు పొందుతాడయ్యా. కాబట్టి అలాంటి ప్రయోగము చెయ్యవద్దు. అప్పుడు ప్రహ్లాదుడు అంటున్నాడు, విరోచన, ఆంగీరుడు నాకంటే గొప్పవాడు, నీకన్నా సుధన్వుడు గొప్పవాడు, ఇతని తల్లి నీ తల్లి కన్నా గొప్పది, కాబట్టి నీవు సుధన్వుడితోటి ఓడిపోయావయ్యా అని తన తనయుడైనటువంటి విరోచనుడితో చెప్పాడు. విరోచన, నీవు ఇప్పుడు ఒడ్డినటువంటి పందాన్ని ఓడిపోయావు కాబట్టి నీ ప్రాణాలకు ఇప్పుడు సుధన్వుడు అధిపతి. నీవు విరోచనుని తిరిగి పొందాలనుకుంటున్నాను ఓ సుధన్వా, నీవు కనుక అందిస్తే నా బిడ్డ ప్రాణాల్ని నేను తిరిగి పొందాలనుకుంటున్నానయ్యా అన్నాడు అతను. అప్పుడు సుధన్వుడు అంటున్నాడు, ప్రహ్లాద, నీవు ధర్మాన్ని వరించావు, కోరికలకు లోనై అబద్ధము చెప్పలేదు. అందువలన దుర్లభమైనటువంటి వరమే అయినా నీ తనయుడి యొక్క అంటే విరోచనుని యొక్క ప్రాణాలను నీకు నేను తిరిగి ఇస్తున్నాను అన్నాడు. ఏష ప్రహ్లాద పుత్రస్తే మయా దత్తో విరోచనః పాద ప్రక్షాళనం కుర్యాత్ కుమార్యాః సంవిధౌ మమ. ప్రహ్లాద, ఇప్పుడు నీకు ఇచ్చినటువంటి ఈ కుమారుడి యొక్క ప్రాణాలు ఆ కుమారి కేశిని సమక్షములో నా పాదాలను కడగాలతను అని అతనితోటి మాట తీసుకున్నటువంటి వాడై ముందుకు వెళ్ళాడు. అప్పుడు విదురుడు అంటున్నాడు, రాజేంద్ర, ప్రహ్లాదుణ్ణి గమనించు. తన తండ్రి, తాను ఆ బిడ్డకు తండ్రి. అక్కడ తాను అబద్ధం చెప్తే తన బిడ్డ ప్రాణాలు మిగులుతాయి. తన బిడ్డ ప్రాణాలు తోటి అంటే తన బిడ్డ యొక్క విజయముతోటి తన బిడ్డకు ఆనందాన్ని చేకూర్చగలవాడవుతాడు అతను. కానీ ప్రహ్లాదుడు అట్లా చేయలేదు, ధర్మాన్ని వరించాడు. అట్లా నీవు ధర్మాన్ని వరించు, భూమి కోసము నీ బిడ్డల కోసము అబద్ధాలాడకు.
అలాంటి సలహాలు ఇచ్చేటువంటి మంత్రులతోటి నీవు నాశనమై నీ బిడ్డల యొక్క భవిష్యత్తును నాశనం చెయ్యకయ్యా అని చెప్పాడు. చాలా జాగ్రత్తగా గమనిస్తే, నదేవా దండమాదాయ రక్షంతి పశుపాలవత్ యం తు రక్షితుమిచ్చంతి బుద్ధ్యా సంవిభజంతి తం. నీ దృష్టిలో మంచివాళ్ళని కాపాడటానికి పశువుల కాపరిలాగా భగవంతుడు వచ్చి రక్షిస్తాడనుకుంటున్నావేమో, కాదు సుమా. తాను రక్షించదలుచుకున్నటువంటి భక్తులకు శిష్టులకు ఉత్తమమైన బుద్ధి నుంచి మందబుద్ధి కలిగిన వారి నుంచి రక్షించటం జరుగుతుంది. కాబట్టి నీవు భగవంతుని యొక్క రక్షని, భగవంతుని అనుగ్రహాన్ని తక్కువ అంచనా వెయ్యొద్దు అని చెప్పాడు. కపటంతో మెలిగేటువంటి మాయావిని వేదాలు పాపము నుండి సైతము విడిపించలేవు. రెక్కలు వచ్చిన పక్షులు గూడు వదిలి వెళ్ళినట్టు మరణకాలంలో వేదాలు వేదముతో కూడినటువంటి అతని కర్మ సైతము, ఆ పుణ్యఫలము సైతము అతన్ని విడిచి వెళ్ళిపోతుంది. జాగ్రత్తగా గమనించాలి. మద్యపానం కలహం పూగవైరం భార్యాపత్యోరంతరం జ్ఞాతిభేదం రాజద్విష్టం స్త్రీ పుంసయోర్వివాదం వర్జ్యాన్యాహురస్యశ్చ పంథాః ప్రదుష్టః. మద్యపానము సేవించటము, తగువులాడటము, 10 మందితో వైరము, భార్యాభర్తలను విడదీయటము, దాయాదుల మధ్య పొరపచ్చాలను సృష్టించటము, రాజుతో వైరము, స్త్రీ పురుషుల మధ్య కలహాన్ని సృష్టించటము, చెడు మార్గములో ప్రవర్తించటము, వీటిని విడువదగినటువంటి దుర్లక్షణములుగా చెప్తున్నారు. కాబట్టి అట్టి పొరపాటులు నీవు చెయ్యక నీ బిడ్డలు ఆ మార్గములో వెళుతుంటే వారిని ఆపవలసినటువంటి బాధ్యత నీకుందని నేను గుర్తు చేస్తున్నాను ధృతరాష్ట్ర అన్నాడు విదురుడు.